జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా కోదాడ మహాపట్నంలో శ్రీమన్నారాయణ కాలనీ పార్కు వద్ద అవధూత స్వామివారు నివాసం ఉంటున్నారు. అవధూత ఆదిశంకరాచార్య స్వామివారి అవధూత స్వామి స్వామివారి యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిగారు అమ్మగారు నడింపెల్లి శ్రీలత గారు. నడింపెల్లి శ్రీలత గారు అమ్మ జగన్మాత మాతృదేవత, స్వామివారు అవధూత. వీరు సుమారుగా ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఈ కోదాడ మహాపట్నంలో శ్రీమన్నారాయణ కాలనీలో పార్కు వద్ద ఉంటున్నారు. ఇక్కడ గోశాల అది ఉంది. స్వామివారికి గోవులు అంటే చాలా ఇష్టం. ఎవరు భక్తులు స్వామివారి దర్శనానికి వచ్చినా కానీ గోవుల్ని దర్శనం చేసుకోండి, గోవులు సంరక్షణ చేయండి. ఇక్కడ గోవులు కూడా మీకు తోచినటువంటి సహకారం చేయండి, సహకారం చేయండి, వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ అని ఆజ్ఞాపిస్తూ ఉంటారు స్వామి. ఇక్కడ ఈ కోదాడ మహాపట్నంలో ఖమ్మం ఖమ్మంకి నలభై కిలోమీటర్ల దూరం కోదాడ. ఈ కోదాడ పట్టణంలో ఇటువంటి అవధూత స్వామి ఉన్నారని ఇప్పుడున్నటువంటి జనరేషన్కి ఎవరికీ తెలీదు. మన ఆధ్యాత్మిక గురు బంధువులందరికీ కూడా విజ్ఞప్తి, మీ దగ్గరలో ఎవరైనా ఇలాగా ఖమ్మం కోదాడ వస్తే స్వామివారిని దర్శించుకోండి. తర్వాత ఇక్కడ గోశాల ఉంది, ఆ గోశాలకి మీ వంతు సహకారం చేస్తూ ఉండండి. అలాగే స్వామివారి సంరక్షణ నిమిత్తం తల్లిగారి ఆధారం. తల్లిగారికి ఎటువంటి ఆదాయం లేదు, అంటే ఉద్యోగం వ్యాపారం ఎటువంటివి ఏం లేవు. మనలాంటి భక్తులు, మన గురు బంధువులు, ఆధ్యాత్మిక భక్తులు అందరూ కూడా మన ప్రేమతోటి వాళ్ళని మనం ఆదరించాలి. మన భారతదేశం అంటేనే ఋషి సాంప్రదాయం, అవధూత సాంప్రదాయం. ఇటువంటి అవధూతలు ఎక్కడో కానీ ఉండరు, ఉన్నా కానీ మనకి గుర్తించడం కష్టం, తెలుసుకోవడం కష్టం, వాళ్ళని దర్శించుకోవడం ఇంకా కష్టం. అంచేత ఈ వీడియో యూట్యూబ్ ద్వారా, ఈ వీడియో ద్వారా, వాట్సాప్ ద్వారా మీకు తెలిసింది కాబట్టి ఈ లింకు, ఈ విషయం అన్ని గ్రూపుల్లోకి ఫార్వర్డ్ చేయండి. దయచేసి స్వామివారిని మనం అందరం కూడా సేవించుకోవాలి, సంరక్షించుకోవాలి. వారి ఆశీస్సులు మనం అందరం కూడా పొందాలి. జై గురుదత్త, జై సాయిరామ్.
మాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది.
అయ్యా
యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్ ఛానల్ కూడా ఉందంటున్నారు.
ఉందండి స్వామి. అలాగే అండి.
జై గురుదత్త.
జై గురుదత్త. అమ్మగారు రెండు విషయాలు చెప్పండి, మీరు చెప్పండి, పర్వాలేదు.
అమ్మగారు మనందరికీ కూడా చిరునవ్వే వారి యొక్క సందేశం. వారి చిరునవ్వుతోటే మనందరినీ కూడా ఆకట్టుకొని స్వామివారి ఆశీస్సులు అందిస్తూ ఉంటారు. స్వామివారి సేవ చేసుకుంటూ వారు జీవితాన్ని ధన్యం చేసుకుంటున్నారు. ఈ అవధూతలకి తల్లితోటి బంధం సంబంధం అంత గమ్మున తెగదు. జగద్గురు ఆదిశంకరాచార్యులు చూసుకున్నా, అరుణాచలం భగవాన్ రమణ మహర్షి గారు చూసుకున్నా, ఎంతోమంది మహాత్ములు దర్శనం చేసుకున్నాను. అలాగే రేల దుర్గయ్య స్వామి, అలాగే మన ఆదిశంకరాచార్య అవధూత కోదాడ స్వామి, కోదాడలో ఉంటున్నారు కాబట్టి కోదాడ స్వామి, శ్రీమన్నారాయణ స్వామి, ఆదిశంకరాచార్య అవధూత స్వామివారు తల్లితోటి బంధం, అనుబంధం, సంబంధం. మరి తల్లికి ఎన్ని పరీక్షలు పెట్టాలో అన్ని పరీక్షలు పెట్టి స్వామివారు అవధూతలు అంటేనే మరి మీకు అందరికీ తెలియందే ఉంది. మహానుభావులు, కారణ జన్ములు, అవతార పురుషులు. నడుంపల్లి వారి కుటుంబంలో వారి వంశంలో జన్మించి దేవులపల్లి వారికి మనవడుగా అమ్మ మంత్రి ప్రగడ ఇలాగా మొత్తం అందరినీ కూడా తరింపజేస్తున్నటువంటి మహాపురుషులు, అవధూత స్వరూపులు.
మంత్రి ప్రగడ నాన్నగారు వాళ్ళు.
జై గురుదేవదత్త. మా దత్తుడు దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 దత్తాత్రేయ దిగంబర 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 ఆదిశంకరాచార్య అవధూత దిగంబర. జై గురుదత్త. స్వామివారికి స్వామివారికి జన్మనిచ్చినటువంటి మాతృదేవతకి, మనందరికీ కూడా మాతృదేవతే అమ్మగారికి హృదయపూర్వక నమస్కారాలు. జై గురుదత్త.
నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, మీరు గో సేవ చేయండి, గో సంరక్షించండి. ఎందుకంటే మా భావితరానికి తెలియదు. ఈ కాలంలో భావితరానికి తెలియదు. ఏంటంటే గోసేవ అంటే హిందూ చేయాలి. హిందూ టెంపుల్ అంటే ఎందుకు అంటే ఇప్పుడు మా ఈ ఏకతి కాలంలో ఇవన్నీ లేవు. హిందూ టెంపుల్ ఆ ఫ్యాషన్ అంటే మా ఏకతి పూర్వీకులు కట్టుతారు, మనం కాపాడుకోవచ్చు. అందుకని మా అంతా మా భావితరానికి ఇది మా సంపదలు చెప్పాలి.
అలాగే స్వామి. స్వామివారు ఏం చెప్తున్నారంటే మన సనాతన ధర్మంలో, మన హైందవ ధర్మంలో మన దేవాలయాలను సంరక్షించుకోవాలి.
అందుకే
అలాగే గోవును సంరక్షించాలి. గోవు ఎక్కడున్నా కానీ మీరు పూజించండి. గోశాల ఎక్కడున్నా కానీ సంరక్షించండి. అలాగే మేము కూడా గోవును పెంచుతాం, మీరు కూడా పెంచండి. ఒకవేళ పెంచలేనటువంటి అవకాశం ఎవరికైనా ఉంటే కనుక ఇక్కడ గోశాల ఉంది, ఒకసారి స్వయంగా వచ్చి చూడండి. మీరు నన్ను దర్శించుకోండి, గోశాలను దర్శించుకోండి. మీకు తోచిన దక్షిణ ఇచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తానండి. గోశాలకు ఇవ్వండి, గో సంరక్షణ చేయండి అని స్వామివారు మనందరికీ కూడా సందేశాన్ని ఇస్తున్నారు. జై భారత్ మాతాకు జై,
జై గోమాత,
జై గోమాత, జై గాయత్రి మాత, జై గీతామాత, జై గంగామాత, జై గాయత్రి మాత, జై అవధూత స్వామి వాళ్ళకి జై, సమస్త గురుదేవులకు, సమస్త అవధూత మండలికి జై, జై గురుదేవదత్త.
జై గీతామాత, జై జై గురు.
ఈరోజు మన ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు గురు పరంపరలో అనంతాచార్యుల వారి యొక్క జన్మదినోత్సవం కూడా ఈరోజే ఉదయం స్వామివారి జన్మదినోత్సవం వేడుకల్లో పాల్గొన్నాం. ఖమ్మం జిల్లాలో ఖమ్మంలో మధ్యాహ్నం నుంచి స్వామివారిని దర్శించుకుని వారి ఆశీస్సులు తీసుకున్నాం. జై గురుదత్త. ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి అయ్యా.
అన్న చేతులు రమామతి అతని మా మీ ఒకసారి ఆగండి.
లేకట్టి అడుగుతున్నారు స్వామి. ఈ స్వామి ఇలా ఇది ఎవరు చూసినా కానీ గోపాల బాబా జిన్ను నాన్నగారి చేతితో ఇచ్చారు.
కాదు కాదు,
అందరూ కూడా భగవాన్ రమణ మహర్షి గారు.
రమమాసి ఎప్పుడు ఆహా వద్దు వద్దు
ఉంచండి ఉంచండి పర్వాలేదు, అందాక ఉంచండి, పట్టుకెళ్ళిపోతాం మళ్ళీ. గురువు గారు ఇచ్చారు ఇది మాకు.
కాదు.
రమణ మహర్షి గారు అరుణాచలం వెళ్తా ఉంటున్నారు స్వామి. అక్కడ అరుణాచలాన్ని మన షిరిడి షిరిడి నుంచి వచ్చినటువంటి రవి గారు ఉన్నారు, రామదాస్ గారు ఉన్నారు, అనేక మంది భక్తులు ఉన్నారు. మీరు అరుణాచలం వెళ్తే మీరు మీ సేవ కార్యక్రమం వాళ్ళే చూసుకుంటారండి, ఏమీ డౌట్ లేదు.
వారు చిన్నప్పుడు వెళ్ళాం అరుణాచలం.
అరుణాచలం అండి.
అయితే అక్కడికి కొత్తన వచ్చాడండి. ఎక్కడి నుంచో తెలియదు ఆయన పేరు. తనకు అక్కడ అరుణాచలంలో దిగాము, ఉన్నాము అక్కడ రూముల్లో. నాకు ఇక్కడ బాగాలేదన్నాడు.
ఒకసారి నాన్న
అన్నారండి. కృష్ణ ఎలా రా
ఆ బాబుకు వచ్చి మీరండి, బాబుకి ఇచ్చి మీరండి.
బాగాలేదనగానే
ఆహా, బాబుకి ఇచ్చి నేను రమ్మంటున్నారు. అటు పట్టుకో, మంచిగా ఆ, క- పట్టుకో, జస్ట్ ఇట్లా పట్టుకో చాలు.
రికార్డింగ్లో ఉందండి చూడు, కదపకుండా పట్టుకోమన్నాడు. ఇలా వచ్చేయండి అల్లుడు గారు, ఎదురుండికి వెళ్ళు కృష్ణ, వెనక్కి వెళ్ళు. అందరు కవర్ అవుతున్నారు చూడు.
కొద్దిగా పైకి.
ఈ చెయ్యిట్టుకుందండి.
జై గురుదా. కృష్ణ వస్తున్నారా అందరూ?
లెన్స్ చెయ్యట్టు వస్తాను చూడు, ఎడం చేయి వేళ్ళు పైకెట్టుకో. ఓకే. జై గురుదత్త.
జై గురుదత్త.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీ దత్తాత్రేయ దిగంబర.
అమ్మ మాత ఆశీస్సులు, ఆ అమ్మవారి ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి. ఇలానే మంచి పనులు చేస్తూ ముందుకు పోతుండండి.
అలాగండి స్వామి.
జై గురుదత్త. జై గురుదత్త. జై గురుదత్త. జై గురుదత్త.
కొద్ది
ఎవరు చెప్తున్నారు? మాకు చెప్తున్నారా, అమ్మగారికి చెప్తున్నారా మీరు?
అందరికీ చెబుతున్నా, అది చూసి
జై గురుదత్త.
కొద్ది పై.
అలాగే స్వామి. ఆ తరగటి పట్టుకోండి, ఇంకో తరగటి ఇలాగ అడ్డుగేయండి, ఇంకో తరగటి
ఇంకోటి ఉంది చూడండి.
బాలకులండి. ఆ ఫోన్ కింద పెట్టి తీసి.
ఆఫ్ చేసే.